హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir polity faculty. ఈ వీడియోలో మనము ఒక విషయాన్ని చర్చించబోతా ఉన్నాం. ఆ విషయం ఏంటంటే కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు, వాటి వల్ల ప్రయోజనాలు అనే టాపిక్. మన భారతదేశము ఎలాంటి దేశము అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి దేశం, ఇదొకటి. కానీ పరిపాలన విధానంలో ఎలాంటి దేశం అనంటే పరిపాలన విధానంలో ఎలాంటి దేశం అనంటే సమాఖ్య పరిపాలనా విధానము కలిగినటువంటి దేశం. సమాఖ్య సమాఖ్య పరిపాలనా విధానం కలిగినటువంటి దేశం అంటే ఎందుకంటే ఫెడరల్ గవర్నమెంట్ అంటాం దాన్ని. ఏమంటాం? Federal government. మరి ఇక్కడ ఈ సమాఖ్య పరిపాలన విధానం కలిగినటువంటి దేశము అంటే ఏంటంటే ఇక్కడ మనకి కేంద్రంలో ఒక ప్రభుత్వము పనిచేస్తూ ఉంది, కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అనేది పనిచేస్తూ ఉంది. ఏం పనిచేస్తుంది? కేంద్రంలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నాయి. ఇది రాజ్యాంగబద్ధంగా మనకు ఉన్నటువంటి ఒక అంశం అనమాట అమ్మ. మరి కేంద్రంలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము రెండు పనిచేసినట్లయితే అలాంటి పరిపాలనా విధానాన్ని మనం ఏమని పిలుస్తున్నాం? ఇక్కడ సమాఖ్య పరిపాలన విధానము కలిగినటువంటి దేశం అని పిలుస్తున్నాం. ఈ పరిపాలన విషయంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో మనకి ఏముంటాయనంటే పరిపాలనా సంబంధాలు ఉంటాయి. పరిపాలనా సంబంధాలు ఉంటాయి. దాని తర్వాత ఇంకో సంబంధాలు ఉంటాయి, శాసన సంబంధాలు ఉంటాయి. శాసన సంబంధాలు ఉంటాయి. మూడోది ఏంది ఇక్కడ మనకి ఆర్థిక సంబంధాలు అనే టాపిక్ కూడా ఉంటుంది మనకి. అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు, సంబంధాల వల్ల ప్రయోజనాలు అంటే మనకి ఏం తెలవాలి? సంబంధాలు ఏంటో తెలవాలి కదా ఫస్ట్. ఎన్ని రకాల సంబంధాలు ఉన్నాయి మనకి ఇక్కడ? మూడు రకాల సంబంధాలు ఉన్నాయి. ఏ ప్రభుత్వంలో భాగంగా? సమాఖ్య పరిపాలన విధంలో భాగంగా పరిపాలన సంబంధాలు, శాసన సంబంధాలు అండ్ ఆర్థిక పరమైనటువంటి సంబంధాలు. మరి ఈ సంబంధాల వల్ల ఈ ఇప్పుడు మూడు రకాల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పినా కదా మనకి. మూడు రకాల ప్రయోజనాలు ఏంటి ఏంటి అని చెప్పుకుని చెప్పండి. పరిపాలన గుర్తుంచుకోవాలా, పరిపాలన. రెండోది ఇక్కడ మనకి ఏంది? శాసన, శాసన. మూడోది ఎందుకు మనకి ఆర్థిక. మరి ఇక్కడ ఈ సంబంధాల వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి అంటున్నాడు మనకి ఇక్కడ. మనకి David sir polity classes అనే యాప్లో కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు, అందులో ఈ సంబంధాలకు సంబంధించిన ఆర్టికల్స్ వైజు కేంద్ర రాష్ట్రాల సంబంధాల వల్ల పైన వచ్చినటువంటి కమిటీలు, అవి చేసినటువంటి సిఫారసులు అన్నీ కూడా మనకి వీడియోలో ఉన్నాయి కాబట్టి వీడియోని కూడా ఒకసారి మీరు వినండి అమ్మా. మరి ఇక్కడ ప్రయోజనాలు చూస్తున్నాం మనం ఇక్కడ. నంబర్ వన్ ప్రయోజనాలు ఏంటి అంటే పరిపాలన సమర్థత అని ఒకటి ఉందా మనకి ఇక్కడ. పరిపాలన గుర్తుంచు మనకి, ఎందుకు మనకి పరిపాలన, పరిపాలన సమర్థత.
సమర్థత, పరిపాలన సమర్థత అనేది ఉంటుంది. మరి ఏంది సార్ పరిపాలన సమర్థత అని అంటే, బర్డెన్ ఉండదు పరిపాలన పైన. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక్కటి మాత్రమే ఉందనుకోండి, దేశాన్ని మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలను, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలను హ్యాండిల్ చేయాలంటే కొంచెం బర్డెన్ ఉంటుంది. అంటే ఆ బర్డెన్ వల్ల సమర్థవంతమైనటువంటి పరిపాలన చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏమై జరుగుతుంది? పరిపాలన సమర్థవంతంగా జరుగుతుంది. సమర్థవంతంగా జరుగుతుందంటే ఇక్కడ పరిపాలనలో ఏం జరుగుతుంటుంది? విభజన. ఏం జరుగుతుంది మనకి? విభజన. ఏం విభజన? ఏం విభజన జరుగుతుందంటే అధికారాల విభజన. అధికారాల విభజన. ఈ అధికారాల విభజన అనేది ఎక్కడుంది మన భారత రాజ్యాంగంలోనంటే, ఏ చట్టంలో నుంచి తీసుకున్నామనంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదో చట్టంలో నుంచి ఈ టాపిక్ని తీసుకున్నాం, అధికారాల విభజన అనేది. మరి ఈ అధికారాల విభజన అనేది ఎక్కడ రాయబడ్డదంటే మనకి ఏడవ షెడ్యూల్లో రాయబడ్డదమ్మా. మనకి ఇక్కడ ఎందులో రాయబడ్డది? ఇక్కడ మనకి ఏడవ షెడ్యూల్ రాయబడ్డది. ఈ ఏడవ షెడ్యూల్లో రాయబడ్డటువంటి ఈ అధికారాల విభజన వల్లనే కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఈ టాపిక్ వచ్చింది. కాబట్టి ఏమైతా ఉంటుందంటే మనకి ఏం జరుగుతూ ఉంటుందంటే పరిపాలన సమర్థవంతంగా ఉంటుంది. ఎందుకంటే కేంద్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వము, స్థానికంగా ఉన్నటువంటి అంటే ఉమ్మడి జాబితాలో ఉన్న అంశాలపైన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము, అవశిష్ట అంశాలపైన కేంద్ర ప్రభుత్వము, అంటే ఎవరికి వారే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి పరిపాలన సమర్థవంతంగా జరుగుతుంది, నంబర్ వన్. దాని తర్వాత ఈ అధికారాల విభజన వల్లంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారాలు సపరేట్గా ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అధికారాలు సపరేట్ ఉంటాయి, స్థానిక ప్రభుత్వాల యొక్క అధికారాలు సపరేట్గా ఉంటాయి. అంటే ఎవరికి వారే, ఎవరి డ్యూటీస్ని వారే నిర్వహించడం వల్ల పరిపాలనలో ఎక్కడ కూడా లోపాలు జరగడానికి అవకాశం లేదు. సమర్థవంతమైనటువంటి పరిపాలన జరుగుతుంది. అంటే ప్రయోజనాలలో నంబర్ వన్ ఏంది ఇక్కడ మనకి? పరిపాలనలో సమర్థత అనేది ఉంటుంది. ఇది నంబర్ వన్. నంబర్ టూ ఏంటంటే జాతీయ సమగ్రత పెరుగుతుంది. జాతీయ సమగ్రత, జాతీయ సమగ్రత ఏంది సార్ జాతీయ సమగ్రత అని అంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, మనకి రాష్ట్రాలు ఉన్నాయి, రాష్ట్రాలు ఉన్నాయి. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, ముప్పై ఆరు రాష్ట్రాలు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి మరి ఈ ముప్పై ఆరు రాష్ట్రాలకి డైరెక్ట్గా పరిపాలన విషయంలో కానీ ఇంకా వేరే విషయాలు ఏముంటుంది అంటే సంబంధం కలిగి ఉంటుంది. అంటే మేమందరం ఒకటే, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా మేమందరం కలిసి కోఆర్డినేషన్గా పరిపాలన విధానాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అన్న అంశం పైన ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వం చెప్పేటటువంటి మాటలను రాష్ట్ర ప్రభుత్వాలు వింటాయి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటటువంటి మాటను కేంద్ర ప్రభుత్వాలు కూడా వినడం అనేది జరుగుతుంది. కాబట్టి సమైక్యత పెరుగుతుంది, సమగ్రత పెరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని రకాల ట్యాక్సెస్ని కేంద్ర ప్రభుత్వానికి ఇస్తాయి. కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాల డెవలప్మెంట్ కోసం కొంత ఫండ్ను మళ్ళీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు జారీ చేయడం జరుగుతుంటుంది. ఈ విధంగా జాతీయ సమగ్రత అనేది పెరగడంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది. ఏ సంబంధం అంట? కేంద్ర రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు అని గుర్తుంచుకోండి. దాని తర్వాత ప్రాంతీయ అభివృద్ధి అంటున్నారు ఇక్కడ మనకి. ఏంది మనకి ఇక్కడ ప్రాంతీయ ప్రాంతీయ అభివృద్ధి మనకి ఎందుకంటే మనకి అభివృద్ధి గుర్తుంచుకోండి, మన అభివృద్ధి, ప్రాంతీయ అభివృద్ధి. ఎందుకనంటే ఇప్పుడు రాష్ట్రాలు ఉన్నాయి ఇక్కడ మనకి. రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో మనకి చూడండి, మనకి రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాలు రాష్ట్రాలను డెవలప్ చేసుకుంటాయి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ రాష్ట్రాల డెవలప్మెంట్ కోసము కేంద్రం అనేది కూడా ఫైనాన్షియల్ హెల్ప్ అనేటటువంటిది చేయడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇప్పుడు గిరిజన ప్రాంతాలు ఉంటాయి, గిరిజన రాష్ట్రాలు ఉంటాయి. అక్కడికి ఏం కావాలా? వాటికి ఎక్కువ ఎక్కువ డెవలప్మెంట్ చేయడం కోసము ఎక్కువ ఫండ్స్ కావాలి. కాబట్టి ప్రాంతీయ అభివృద్ధి అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. కొన్ని రాష్ట్రాలు ఏమో బాగా రిచ్ రాష్ట్రాలు ఉంటాయి, కొన్ని చాలా పూర్ రాష్ట్రాలు ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చాలా పూర్ రాష్ట్రాలు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. కొన్ని రిచ్ రాష్ట్రాలు ఉంటాయి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంటుంది? అన్ని రాష్ట్రాలను సమానంగా అభివృద్ధిలోకి తీసుకొని రావడం కోసము మనకు కొంత ఫండ్ ఎక్కువ ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది. ఈ విధంగా సారీ ఈ విధంగా ప్రాంతీయ అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. ఈ ప్రాంతీయ ప్రయోజనం అనేది ఉంటుంది. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, అయ్యా మాది పేద రాష్ట్రము, డబ్బులు ఇవ్వండి అని అడగొచ్చు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి అడగొచ్చు. అప్పుడు వేరే రాష్ట్రాలతో పోల్చినప్పుడు అయ్యా వాళ్ళు బాగా అభివృద్ధి చెందినరు, మేము బాగా అభివృద్ధి చెందలేము కాబట్టి కొంచెం మాకు ఫండ్స్ ఇస్తే బాగుంటుంది అన్న విషయాన్ని వాళ్ళు వెలిబుచ్చినప్పుడు మనకిస్తారు. అప్పుడు అన్ని ప్రాంతాలతో సమానంగా మనం అభివృద్ధి చెందుతాం. ఎట్లా సాధ్యమవుతుంది అది? కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో సంబంధం ఉన్నప్పుడు మాత్రమే ఇది సంబంధించింది అనమాట. దీని తర్వాత మళ్ళీ ఇంకొక అంశం ఇక్కడ మనకి ఏమని రాయబడింది అంటే ఐదో అంశం ఇక్కడ మనం చూసుకుంటే రాష్ట్రపతి పాలన. ఇది ఇక్కడ మనకి రాష్ట్రపతి పాలన అంటున్నాం. ఇక్కడ మనకి రాష్ట్రపతి పాలన ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? మూడు వందల యాభై ఆరవ ఆర్టికల్ అనేది రాష్ట్రపతి పాలన గురించి తెలియజేస్తూ ఉంది. అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ పరిపాలన విధానం సరిగ్గా లేదు, అప్పుడు వదిలేయరు మన రాష్ట్రాన్ని. మన అడ్మినిస్ట్రేషన్ని కేంద్ర ప్రభుత్వం టేకప్ చేస్తుంది. టేకప్ చేసి అక్కడ మళ్ళీ పరిస్థితులు చక్కబడేంత వరకు మళ్ళీ ఎన్నికలు పెట్టి ఒక మంచి రాజకీయ పార్టీ మళ్ళీ అధికారాన్ని చేపట్టే వరకు మన యొక్క అంటే రాష్ట్రాల యొక్క అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా ఎవరు చూసుకుంటారంటే కేంద్ర ప్రభుత్వమే చూసుకుంటుంది. అది రాష్ట్రపతి పరిపాలన విధానానికి సంబంధించింది. ఇప్పుడు మనకి చూడండి, మణిపూర్లో మనకి పరిపాలన విధానం సరిగా లేదు.
కాబట్టి ఒట్టిని వదిలేసిందా, మీ ఎన్నికలు మీరు పెట్టేసుకొని మీరు మళ్ళీ ఎన్నికలు కండక్ట్ చేసుకొని మీ రాజకీయ నాయకులను మీరు ఎన్నుకోండి అని చెప్పేసి వదిలిపెట్టలే. ఎన్నికలు నిర్వహించేంత వరకు ఆ మధ్యలో ఉన్నటువంటి పీరియడ్ ఆఫ్ the టైంలో అడ్మినిస్ట్రేషన్ని టేకప్ చేయడం అనేది జరిగింది. ఎవరు టేకప్ చేసిర్రు అంటే మనకి కేంద్ర ప్రభుత్వమే. ఎందుకు టేకప్ చేసిందంటే మన పరిపాలనను చూడాల్సినటువంటి బాధ్యత ఎవరి చేతుల్లో ఉంటుందంటే కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. ఇది సంబంధం పరిపాలన సంబంధంలో భాగంగా ఉంటుంది. మళ్ళీ రక్షణ చూడండి, మనకి రక్షణ రక్షణ ఇప్పుడు మనకి ఎన్ని రకాల సైన్యాలు ఉంటాయి? ఎగ్జాంపుల్ మనకి ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీ. ఈ మూడు రకాల సైన్యాల వల్ల దేశానికి మొత్తం రక్షణ కలుగుతూ ఉంది. ఈ దేశం యొక్క రక్షణతో పాటుగా మన ప్రాంతానికి కూడా రక్షణ ఉంది. ఎందుకంటే దేశంలో భాగమే మనం. మన దేశం చుట్టూ బార్డర్లో మొత్తం ఎవరు ఉంటారు? సైనికులు ఉంటారు. సైనికులు ఎవరికి రక్షణ కల్పిస్తారు? కేంద్ర ప్రభుత్వానికా? కాదు, రాష్ట్రాలన్నిటి కూడా, దేశానికి. మరి రక్షణ బాధ్యత ఎవరి చేతిలో ఉంది ఇక్కడ మనకి అంటే వీళ్ళ చేతిలో ఉంది. అంటే ఇదనమాట. దాని తర్వాత ఒక రాష్ట్రంలో ఏదైనా సరే అలజడులు జరిగినప్పుడు శాంతి భద్రతలకు, వీటికి ఇక్కడ మనకి ఒక రాష్ట్రంలో శాంతి భద్రతలు శాంతి భద్రతలకు భద్రతలు ఈ శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు ఎమ్మటే సెంట్రల్ ఫోర్స్ దిగుతుంది. వాళ్ళు సపరేట్గా ఉంటారు పోలీసులు అందరూ, మన పోలీసులాగా ఉండరు, వాళ్ళు కూడా ఆర్మీలాగా ఉంటారు. మొత్తం రకరకాల పూల పూల రక డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు బట్టలు వేసుకొని పెద్ద పెద్ద లాఠీలు పట్టుకొని దంచుడే, ఇక ఏం లేదు వాళ్ళది, వెనక ముందు దూసుడు ఉండదు ఇక. అంటే ఇక్కడ మనకి ఎలక్షన్ జరిగేటప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు దిగుతూ ఉంటారు అనమాట. ఫోర్స్ ఉంటుంది. ఎందుకు వస్తుంది మరి? దానికి అవసరం ఏంది కేంద్ర ప్రభుత్వానికి? ఆ బలగాలు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసినప్పుడు కూడా రాష్ట్రానికి ప్రొటెక్షన్ ఇవ్వడంలో ఎందుకు కీలకమైన పాత్ర పోషించాలి అంటే it is the responsibility for the our central government based on relationships. ఇందులో మనకి మనకి సెక్యూరిటీ రిలేషన్షిప్స్ అనమాట. ఈ విధంగా రక్షణ కలిగించడంలో కూడా మనకి ఈ ప్రయోజనం అనేటువంటిది ఉంటుందన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తించాలి. దీని తర్వాత ఇంకోటి మనకి ఏంటంటే మనకి ఆర్థిక సహాయం చెప్పిన కదా మనకు, ఆర్థిక సహాయం ఆర్థిక సహాయం అనమాట. మనకి ఏదైనా సరే రాష్ట్రాలు బాగా ఫైనాన్షియల్ క్రైసిస్ని ఎదుర్కొంటున్నాయి అనుకోండి. ఒకవేళ రాష్ట్రాలు ఫైనాన్షియల్ క్రైసిస్ని ఎదుర్కొంటుంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఫైనాన్షియల్గా డబ్బులు ఇస్తూ ఉంటుంది, గ్రాంట్స్ని మంజూరు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా అనమాట. ఇది గుర్తుంచుకోవాలి మనం. మనకి ప్రతిసారి కూడా బడ్జెట్ని తయారు చేసినప్పుడు బడ్జెట్లో భాగంగా ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ అన్డెవలప్డ్ స్టేట్స్కి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇస్తుందంటే ఆర్థిక సహాయాన్ని రెండింటి మధ్యలో మనకి ఏం సంబంధం ఉంది? ఆర్థిక ఆర్థిక సంబంధాలు ఉన్నాయా లేదా? ఖచ్చితంగా మనకి ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. ఈ ఆర్థిక సంబంధాలలో భాగంగా ఆర్థిక సహాయము అందుతా ఉంది మనందరికీ. ఇది సంబంధం అనమాట. దాని తర్వాత పర్యాటక రంగం చూసుకోండి, మనకి పర్యాటక రంగం అభివృద్ధి, పర్యాటక రంగం అభివృద్ధి అభివృద్ధి అమ్మ, పర్యాటక రంగం అభివృద్ధి. ఈ పర్యాటక రంగం అభివృద్ధి చేయడం వల్ల చాలా ప్రాఫిట్ రావడం జరుగుతూ ఉంటుంది, గవర్నమెంట్కి డబ్బులు వస్తూ ఉంటాయి, విదేశస్తులు మనల్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ అమరావతి చుట్టుపక్కల ఉండే ప్రాంతాలను కానీ, హైదరాబాద్లో ఉండే ప్రాంతాలను కానీ వేరే వాళ్ళు వచ్చి ఏం చేస్తూ ఉంటారు, విజిట్ చేస్తూ ఉంటారు. విజిట్ చేసినప్పుడు మనకి ఏమొస్తుంది, ప్రాఫిట్ వస్తుంది. అందుకే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత ఎవరిది అంటే కేంద్ర ప్రభుత్వానిది. కానీ ఎక్కువ లాభాలు మాత్రం ఎవరు తీసుకుంటూ ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఈ విధంగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో సంబంధాలు ఉండడం వల్ల పర్యాటక రంగం అభివృద్ధి చెందితే వచ్చేటువంటి షేరు ఇద్దరికి కూడా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది దీనికి సంబంధించింది. దీని తర్వాత మనం మనకి భాషల రక్షణ, మనకి ఇక్కడ మనకి భాషల సంరక్షణ, భాషల సంరక్షణ చూడండి. మనకి మన భారత రాజ్యాంగంలో మనకి ఏ షెడ్యూల్ అంటే మనకి ఇక్కడ ఎనిమిదవ షెడ్యూల్ గుర్తుంచుకోండి. మనకి ఎనిమిదవ షెడ్యూల్ అనేది దేని గురించి తెలియజేస్తుంది, భాషల గురించి తెలియజేస్తూ ఉంది. మనకి ఒక భాషని జాతీయ భాషగా గుర్తించాలంటే ఖచ్చితంగా ఎవరు చట్టం చేయాలా, కేంద్ర ప్రభుత్వమే చట్టం చేయాలా, రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దాన్ని ఫాలో కావాల్సిందే. ఇప్పుడు మనకి భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి భాషలన్నీ పద్నాలుగు భాషలే. ప్రస్తుతం ఎన్ని భాషలు ఉన్నాయి, ఇరవై రెండు భాషలు ఉన్నాయి. వాటిని మనం ఏమంటున్నాము, జాతీయ భాషలు అంటున్నాం. జాతీయ భాషలకు ప్రొటెక్షన్ ఇస్తుంది, ఇతర భాషలకు కూడా ప్రొటెక్షన్ ఇచ్చేటటువంటి బాధ్యత ఎవరిది అంటే కేంద్ర ప్రభుత్వానిదే. ఇది గుర్తుంచుకోవాలి. అంటే ఈ విధంగా భాషలకు ప్రొటెక్షన్ ఉంటుంది, కానీ ఆ భాషలు ఎక్కడ మాట్లాడుతూ ఉంటారు, రాష్ట్రాలలో మాట్లాడుతూ ఉంటారు. మరి కేంద్ర ప్రభుత్వం ప్రొటెక్షన్ ఎందుకు అలా రాష్ట్రాలలో యూజ్ చేసేటటువంటి లాంగ్వేజ్ లాంగ్వేజ్ కంటే మనము సమాఖ్య పరిపాలన విధానం కింద ఉన్నాం కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాల్సిందే. తర్వాత ఫైనల్గా మనకి ఏముందంటే పరిశ్రమల అభివృద్ధి అని ఉందా మనకి ఇక్కడ. మనకి లాస్ట్ మనకి ఏముందంటే పరిశ్రమలు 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 అభివృద్ధి అమ్మ మనకి. ఎందుకంటే మనకి పరిశ్రమలు అభివృద్ధి, మనకి పరిశ్రమలు అభివృద్ధి అర్థమైందా? మనకి పరిశ్రమలు అభివృద్ధి, పరిశ్రమల అభివృద్ధి చూడండి. మనకి మన భారతదేశంలో బొగ్గు పరిశ్రమలు కానీ, సిమెంట్ పరిశ్రమలు కానీ, చక్కెర పరిశ్రమలు కానీ, జనపనార పరిశ్రమలు కానీ, లేకపోతే స్టీల్ పరిశ్రమలు కానీ, ఇవన్నీ కూడా ఎవరి ఆధ్వర్యంలో ఉంటాయంటే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటాయి. కానీ ఎక్కడ ఉంటాయి అవి? రాష్ట్రాలలో ఉంటాయి. కానీ ఎంప్లాయ్మెంట్ అంతా ఎవరికి వస్తుంది? రాష్ట్ర ప్రభుత్వాలకు వస్తుంది. అట్లనమాట. అంటే పరిశ్రమలు అభివృద్ధి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కానీ ఒక పరిశ్రమను స్థాపించాలని డిసైడ్ చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకుంటాయి. ఆ పరిశ్రమల వల్ల అనేక మందికి ఏమొస్తుంది? ఉపాధి అవకాశాలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇలాంటి ప్రయోజనాలు అనేటువంటివి ఉంటాయన్నమాట అమ్మ.